నందిని, నీతో ఒక విషయం చెప్పాలి.
అయ్యో మీరా? అయ్యో చెయ్యి వదలండి.
I love you.
ఇదేంటి మామిడికాయ? అందరూ పువ్వులు ఇస్తారు, మీరేంటి ఇది ఇస్తున్నారు? దేవుడా!
పెళ్ళైన తర్వాత యూస్ అవుతుందిగా. హే ఆగు, ఏదో ఒక రాజు దీన్ని తినాలిగా.
ఏంటి? అయ్యో సరే ఇవ్వండి.
Okay okay. ఒంటరిగా మాట్లాడాలని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? అప్పుడు నచ్చలేదన్నారు, ఇప్పుడు నచ్చేసిందా?
అప్పుడు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు. రాను రాను అర్థం చేసుకున్నాను. ఇప్పుడు మీరు నచ్చారు. మీ గురించి చాలా మంచిగా చెప్పారు అందరూ.
పెళ్ళైన తర్వాత నేను ఎలా మోస్తానో తెలుసా?
ఎలాగా?
ఇదిగో ఇలాగా. ఏంటి సిగ్గొచ్చేసిందా?
ఏమండి? హలో! నేనక్కడికి రానా?
ఏంటి అక్కడే ఉండు, నేనే వస్తాను. ఏంటి విషయమ్మా?
మీతో కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి
కొంచెం పర్సనల్‌గా మాట్లాడాలి. ఇప్పుడే మిమ్మల్ని అర్థం చేసుకున్నాను.
చెప్పు.
సరే, అందుకే సారీ అడుగుదామనొచ్చాను.
సారీ అంతా ఎందుకు?
నేను వెళ్ళొస్తాను.
సరేమ్మా,
ఆయన దగ్గర ఎలా చెప్పాలి?
ఇక్కడ కూర్చో, చూసుకోమా. బండిని పట్టుకుంటాను.
ఏవండి?
ఆ?
ఏవండి?
ఆ? ఏంటమ్మా?
నేను మిమ్మల్ని అసలు అర్థం చేసుకోలేదు. ఆ తర్వాతే మీ గురించి చెప్పారు. ఇప్పుడు నాకు బాగా అర్థమైంది.
నాకెప్పుడు ఇలాగే జరుగుతుంది. ఏం పర్లేదమ్మా, ఇప్పుడైనా అర్థం చేసుకున్నావుగా.
నేను వెళ్ళొస్తానండి.
సరే వెళ్ళమ్మా.
మనసులో ఏది పెట్టుకోకండి.
ఓకేమ్మా.
వెళ్ళొస్తాను.
నేను నీకు నచ్చానా?
హుహుహు.
నచ్చానా?
హుహు.
నచ్చానా? హే, పరిగెత్తకండి, ఆగండి ఆగండి.
ఆ!
హ్మ్.
హుహు.
హుహు. హుహు.
హుహు.
రేయ్, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడరా.
ఎవరిని? నన్నా?
అవును, ఇద్దరు అనేది నా తమ్ముడికి మాత్రమే. ఎంత ధైర్యం ఉంటే నా పక్కనే కూర్చుని కలలు కంటావు.
నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా?
హ్మ్. అలాగా. కోతలు కొయ్యకుండా బండి చూసి తోలండి.
ఓహో, సరే సరే.
ఆ చెట్టు దగ్గర బండాపుతారా? ఇదే కదా మీ ప్రేమ చెట్టు?
అవును.
ఇక మీదట ఇది మన ప్రేమ చెట్టు.
హే, ఏమంటున్నావు?
తను మిమ్మల్ని ఎలా చూసుకుందో నాకు తెలీదు. కానీ మిమ్మల్ని నేను బా చూసుకుంటాను. ఏమైందే?
ఏం లేదు బామ్మ. తిన్నది అరగలేదనుకుంటాను.
అలాగేం తిన్నావే?
<chuckles> ఛీ! <chuckles> ఆ! ఆ! ఉహుం. మావయ్య రాని, ఈ విషయం ఆయనకే ముందు చెప్పాలి.
ఏవైంది దీనికి?
మీరు డబ్బు తీసుకుని నైట్కి వచ్చేస్తారా?
సరే అన్నా. సరే అన్నా, సరే అన్నా.
డబ్బు తెచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా రండి.
అలాగే అన్నా, నేను నైట్ బయలుదేరి వచ్చేస్తాను. ఏయ్, మనం నైట్ బయలుదేరాలి, రెడీ అవ్వు, సరేనా?
అన్నా రండన్నా.
రేయ్, ఆ మరకలు పోయేదాకా సరిగ్గా తుడు.
అన్నా నమస్తే అన్నా.
ఈ ఓవర్ యాక్షనే తగ్గించుకో. లోపల చాలా పనులున్నాయి, వెళ్ళి చేసుకోపో.
సరే అన్నా.
ఓయ్!
హే, నువ్వేంటిక్కడ?
హ్మ్.
నువ్వు కూడానా?
<laughs>
అన్నా మళ్ళీ ఇంకో రిమోటా?
మిమ్మల్ని చూడాలనిపించింది. అందుకే విరగ్గొట్టేశాను.
అవునవును, ఉంటుంది ఉంటుంది.
సర్లేండి ఇటు ఇవ్వండి.
అబ్బా! నీకోసం తీసుకొచ్చానా? ఎవరికోసం విరగ్గొట్టానో వాళ్ళే బాగు చెయ్యాలి.
సరే సర్లే కానివ్వండి.
<chuckles> ఏమన్నావ్?
రిమోట్ని బాగా అతికిస్తారంటున్నాను.
<chuckles>
వీళ్ళని మార్చడం చాలా కష్టం. వామ్మో, ఇందులో రొమాన్స్ ఒకటే.
రిమోటెక్కడా?
రిమోట్ బ్యాటరీలు వేస్తేనే వర్క్ అవుద్ది.
వేశాను వేశాను. వేస్తూనే ఉన్నానులే.
ఇలా చూడు, నీకు జోకులు బాగా ఎక్కువైపోయాయి.
రేయ్, జాగ్రత్తగా కూర్చో, డబ్బు జాగ్రత్త.
ఏవండీ? జాగ్రత్తండి.
నేను జాగ్రత్తగానే వెళ్తాను, ఇంట్లో నువ్వు జాగ్రత్త, సరేనా?
ఏంటి బట్టలన్నీ అలాగలా పడేసింది? ఇవన్నీ చూసుకోకుండా ఏం చేస్తుంది ఇది? ఇంకా చిన్న పిల్లలాగే నడుచుకుంటోంది ఇది. టీవీ చూసుకుంటూనే నిద్రపోతుంది చూడు. లావణ్యా, లావణ్యా, ఏంటి ఇది? ఏంటి కడుపు ఇంత పెద్దగా ఉంది?
ఏంటి బామ్మ?
ఏంటే పెద్దగా కనిపిస్తోంది? ఏంటే చెప్పు.
బామ్మ, అది నేను కడుపుతో ఉన్నాను బామ్మ.
ఉసే, ఏంటే చెప్తున్నావు? కడుపుతో ఉన్నానంటున్నావేంటే? ఎలాగే జరుగుంటుంది? నా నెత్తి మీద బండరా వేసావు కదే, ఎలా జరిగిందే? నా కొడుకు నిన్ను ముట్టుకోలేదు కదే, అప్పుడు ఇది ఎలా జరిగిందే? ఎలా కడుపుతో ఉన్నావు చెప్పవే.
లేదు బామ్మ, నేను చెప్పేది నిజం.
ఏంటే నిజం? నేను ఎలాగే నిన్ను నమ్మాలి?
లేదు బామ్మ, ఇది మావయ్య బిడ్డ.
మావయ్య బిడ్డ నేనెలా నమ్మాలి?
అయ్యో బామ్మ, ఆ రోజు
ఏంటే ఎవడి పక్కలోనో పడుకుని నా కొడుకు పేరు చెప్తున్నావేంటే? హుసే, నా కొడుకు గురించి నాకు తెలుసే. నువ్వు ఆ టీవీ రిపేరోడు దగ్గరికి వెళ్ళి తిరిగిందంతా మాకు తెలియదు అనుకుంటున్నావా?
అయ్యో!
నీ పరువు కాపాడడానికేనే నా కొడుకు నీకు తాళి కట్టాడు.
లేదు బామ్మ, నిజంగా ఇది మావయ్య బిడ్డే బామ్మ.
కానీ నా కొడుకే నువ్వు ద్రోహం చేసావు కదే. నా కొడుకు జీవితాన్ని నేనే నాశనం చేశానే.
నేను మావయ్యకి ద్రోహం చేయను బామ్మ.
నువ్వు బాగుంటావా?
అయ్యో!
నువ్వు నాశనం అయిపోతావే, నాశనం అయిపోతావు. ఏ, దీనికి నువ్వు సమాధానం చెప్పి తీరాలే.
నన్ను నమ్ము బామ్మ.
ఉసై, నిన్నెలాగే నమ్మేది?
లేదు బామ్మ, నేను చెప్పేది నిజం బామ్మ.
నాకు నిజం తెలిసి తీరాలే. నిన్ను ఊరికే వదిలిపెట్టను నేను.
బామ్మ వెళ్ళకు బామ్మ, దయచేసి నేను చెప్పేది విను బామ్మ.
ఛీ, వదలవే, వదలంటున్నానా? వదలవే ముద్రశబ్దానా, వదలు.
బామ్మ వెళ్ళకు బామ్మ.
ఛీ
అయ్యో అయ్యో బామ్మ, నేను ఇంత చెప్పినా మీరు నమ్మలేదేంటి బామ్మ? బామ్మ, బామ్మ, నేను చెప్పేది విను బామ్మ.
ఛీ, వదలవే ముద్రశబ్దానా, ముట్టుకోక నన్ను, వదలవే.
బామ్మ, నేను ఏ తప్పు చేయలేదు బామ్మ, దయచేసి నన్ను నమ్ము బామ్మ.
ఛీ.
అయ్యో, నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళను, ఏం చేయాలి, ఏం అర్థం కావట్లేదే. అయ్యో.